Welcome to our channel. So guys, ఇప్పుడు టాపిక్ ఏంటంటే కుబేరా కలెక్షన్స్ గురించి ఒకసారి మనం డిస్కషన్ చేద్దాం. అండ్ రకరకాల రివ్యూస్ అయితే చెప్తూ ఉన్నారు అందరైతే. సో మీ ముందుకి జెన్యున్ రివ్యూ ఇవ్వడానికి అయితే మేము ముందుకు వచ్చాను అండ్ జెన్యున్ కలెక్షన్స్ చెప్పడానికి అయితే మేము ముందుకు వచ్చాను గైస్. సో ఫస్ట్ చూసుకున్నట్టయితే మూవీ గురించి మాట్లాడుకున్నట్టయితే ఓవరాల్గా అయితే మంచి టాక్ అయితే వచ్చింది సినిమాకి. సో నాకైతే సూపర్ నచ్చింది సినిమా. ఎస్పెషల్లీ ధనుష్ క్యారెక్టర్ అయితే సూపర్ చేశాడు డైరెక్టర్ అయితే శేఖర్ కమ్ముల గారు. అండ్ స్క్రీన్ ప్లే కావచ్చు, డైలాగ్స్ కావచ్చు, సూపర్ అనిపించినాయి నాకు శేఖర్ కమ్ముల గారివి. అండ్ ధనుష్ యాక్టింగ్ కూడా చించి పడేశాడు మూవీలో. అండ్ ఎస్పెషల్లీ రష్మిక యాక్టింగ్ కూడా చించి పడేసింది. అండ్ నాగార్జున గారి క్యారెక్టర్ అసలు అసలు ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక న్యూ న్యూ కమర్ ఎలా చేస్తే అలా ఉంటుందో అలా అనిపించింది నాకైతే. అండ్ నాగార్జున గారు ఇన్ని మూవీస్ ఒక లెక్క, ఈ మూవీస్ ఒక లెక్క అని చెప్పుకోవచ్చు. సో నాకైతే సూపర్ అనిపించింది కుబేరా సినిమా అయితే. మేబీ సీక్వెల్ ఉండదనేసి శేఖర్ కమ్ముల గారు అయితే చెప్తున్నారు. సో నేనైతే గట్టిగా కోరుకుంటున్నా సీక్వెల్ ఉంటే బాగుంటుంది అనేసి. ఎందుకంటే మంచి స్టోరీ, ఒక న్యాచురల్ స్టోరీ, సో సూపర్ అనిపించింది. సో బిచ్చగాడు అనే సినిమా విజయ్ ఆంటోనీ ఎలా యాక్టింగ్ చేశాడో, సో ఈ మూవీ కుబేరా సినిమాలో ధనుష్ అయితే అంతకు మించి యాక్టింగ్ చేశాడు. సో నాకైతే సూపర్ అనిపించింది. ఆ బిచ్చగాడికి మించి కుబేరా సినిమా ఉంటుంది అనేసి నాకు అనిపించింది, ఉంటుంది. సో ఈ మూవీ కలెక్షన్స్ గురించి కూడా మాట్లాడుకున్నట్టయితే వరల్డ్ వైడ్గా అయితే థర్టీన్ క్రోర్స్ అయితే క్రాస్ చేసింది అండ్ ఇంకా క్రాస్ చేస్తుంది ఈరోజు చూసుకున్నట్టయితే. సో చాలా మంచి కలెక్షన్స్ అనుకోవచ్చు. మంచి టాక్తో అయితే వెళ్తుంది మూవీ అయితే. కంటెంట్ సినిమా కంటెంట్ సినిమా అని చెప్పుకోవచ్చు. శేఖర్ కమ్ముల గారు సినిమా తీస్తే మినిమం గ్యారంటీ ఉంటుంది. అండ్ శేఖర్ కమ్ముల గారి మూవీస్ గురించి మాట్లాడుకున్నట్టయితే లైఫ్ is beautiful కావచ్చు, హ్యాపీ డేస్ కావచ్చు, అండ్ ఫిదా కావచ్చు, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి. అండ్ రీసెంట్గా లవ్ స్టోరీ సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మన అందరు తెలిసిందే. సో అలాంటి డైరెక్టర్ ఇప్పుడు ఈ కుబేరా సినిమాతో ఇంకో మరో బ్లాక్ బస్టర్ కొట్టిండని చెప్పుకోవచ్చు. సో మిగతా సీక్వెల్స్ మూవీస్ కూడా తీస్తా అనేసి కూడా అంటున్నాడు. మేబీ ఫిదా టూ కూడా ఉంటే బాగుంటుంది అనేసి నా ఒపీనియన్ గైస్. సో ఎనీవేస్ ఏదైతే ఏముంది, సినిమా అయితే మంచి బ్లాక్ బస్టర్తో అయితే వెళ్తుంది. సో కలెక్షన్స్ కూడా మంచిగా అదే స్థాయిలో వెళ్తున్నాయి. సో ఓవరాల్గా అయితే కుబేరా సినిమా అయితే భారీ కలెక్షన్స్తో అయితే దూసుకెళ్తుంది. సో సినిమాలో యాక్టర్స్ చించి పడేశారు. ఒక ఒక క్యామియో రోల్ కూడా ఉండబోతుంది. ఒక సస్పెన్స్ క్యూరియాసిటీ ఏం జరుగుతుంది అనేసి మంచి స్క్రీన్ ప్లేతో అయితే వెళ్ళిపోయారు. అండ్ క్లైమాక్స్లో ఒక ట్విస్ట్ ఉంది, అది రివీల్ చేయదలుచుకోలేదు. సో మేబీ పార్ట్ టూ ఉంటే, సీక్వెల్ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సినిమా అభిమానులు కావచ్చు, కుబేరా సినిమా చూసిన అభిమానులు కూడా. సో వరల్డ్ వైడ్గా అయితే మంచి కలెక్షన్స్తో అయితే వెళ్తుంది గైస్. అండ్ సినిమా మంచి కలెక్షన్స్ కూడా క్రాస్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఓవరాల్గా అక్కినేని అక్కినేని ఫ్యామిలీ నుంచి మరో బ్లాక్ బస్టర్ కొట్టినని చెప్పుకోవచ్చు నాగార్జున. అండ్ రీసెంట్గా నాగ చైతన్య బ్లాక్ బస్టర్ కొట్టాడు. సో మేబీ ఈ టు ట్రాక్ కొనసాగిస్తాడనేసి మేము అనుకుంటున్నాం ఫ్యామిలీ అయితే.
సో అంతే గైస్, ఓవర్ వరల్డ్ వైడ్గా అయితే కలెక్షన్స్ థర్టీన్ క్రోర్స్ అయితే క్రాస్ చేసింది కుబేరా. ఇంకా మంచి క్రాస్ చేస్తుంది అనేసి అనుకుంటున్నా. మంచి టాక్తో అయితే దూసుకెళ్తుంది సినిమా. ఓవరాల్గా అయితే నాకు ఫుల్ నచ్చింది గైస్. సో అంతే, that's it, thank you so much.